మీర్పేట్ HB కాలనీలో వినాయక చవితిని పురస్కరించుకొని 1000 మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి MP ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా మీర్పేట్ HB కాలనీలో 1000 మట్టి గణపతి విగ్రహాలను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మీర్పేట్ HB కాలనీలో వినాయక చవితిని పురస్కరించుకొని 1000 మట్టి గణపతి విగ్రహాలను మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి మునిగంటి రామ్ ప్రదీప్ ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరూ మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా పంపిణీ చేయడానికి మన యొక్క MP ఈటెల రాజేందర్ గారు విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన మన యువ నాయకుడు ఎం రామప్రదీప్ గారు, అదేవిధంగా వారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కలిసి
ప్రజలు చల్లగా ఉండాలనేటువంటి పూజలు 9 రోజుల పాటు నిర్వహించి చివరి రోజు నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. హైదరాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీంట్లో రామ్ ప్రదీప్ గారు, మా నాయకులు వెంకన్న గారు, మా ఇతర నాయకులంతా కూడా ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం, మట్టి విగ్రహాలనే పూజించుకుందామని చెప్పి ఇవాళ కొన్ని వందల సంఖ్యలో ఈ మట్టి విగ్రహాలను తయారు చేయించి ఇవాళ భక్తులందరికీ కూడా ప్రతి ఇంటికి పంచడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అభినందనలు. ప్రజలు కూడా ఇవాళ మన పండుగలన్నీ కూడా ప్రకృతిని పూజించే పండుగలే కాబట్టి ప్రకృతి విధ్వంసం అనేది మనం చేసుకునేది కాదు కాబట్టి ఇవాళ ఈ రంగులతో ఇతర పొల్యూషన్తో మన చెరువులని మన వాగుల్ని పొల్యూట్ చేసుకునే కంటే మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించుకుందాం, మట్టి విగ్రహాలనే పూజించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.